అయితే ఈరోజు ఏంటంటే మనము బయాలజీలో ఈ విటమిన్స్ టాపిక్ ఉంది కదా, సో దీని నుంచి డెఫినెట్గా మార్క్స్ వస్తాయి. సో ఒకటే వీడియోలో మనము విటమిన్స్ ఏంటంటే నీటిలో కరిగేటివి అంటే కొవ్వులో కరిగేవి రెండింటి గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం విత్ కోడ్. ఎక్కడ యూజ్ అయితే అక్కడ కోడ్ గురించి అయితే చెప్పుకుందాం. సో ఫస్ట్ అయితే మనము విటమిన్ కదా, సో విటమిన్లు యాక్చువల్గా ఈ కొంచెం స్టాటిక్ జీకే నేర్చుకుందాం. యాక్చువల్లీ ఈ విటమిన్లను కనుక్కున్నది ఎవరు అంటే మనకి ఈ డైరెక్ట్ కూడా బిట్ అడగచ్చు, హెచ్జి హాప్కిన్స్ అనేటువంటి వ్యక్తి మనకి 1912లో విటమిన్ కనుగొన్నాడు. బట్ దీనికి పేరు పెట్టింది మాత్రము కే ఫంక్ అంటాము. కే ఫంక్ అంటే ఇతని పూర్తి పేరు కాసిమిర్ ఫంక్ అంటాము, ఓకేనా. సో ఈ విటమిన్లని టూ టైప్స్గా అంటే టూగా డివైడ్ చేస్తాము. ఒకటి నీటిలో కరిగేవి, రెండోది క్రొవ్వులో కరిగేవి. మన నీటిలో కరిగేటి ఏంటి, కొవ్వులో కరిగేటి ఏంటి. సో దీనికి ఇవి గుర్తుంచుకోవడం కూడా ఒక ట్రిక్ ఉంది, ఎందుకంటే డైరెక్ట్ బిట్ అడిగిన క్వశ్చన్స్ కూడా ఉన్నాయి, నీటిలో కరిగేవి ఏంటి, కొవ్వులో కరిగేటి ఏంటి అని. సో ఈ దేన్ని కూడా మీరైతే పర్సనల్గా తీసుకోకండి. సో దీంట్లో నేను కోడ్ ఏది యూజ్ చేసినా కానీ ఏంటంటే మనము నీటిలో కరిగేటి ఏంటంటే ఎగ్జాంపుల్ బీసీ అంటున్నాను, అంటే బీసీ వాళ్ళు నీటిలో కరిగిపోతారని గుర్తుపెట్టుకోండి, ఓకేనా. బీసీ వాళ్ళు నీటిలో కరిగిపోతారు. ఆ తర్వాత మిగిలిన ఏంటంటే మనకి ఏ మిగులుతుంది, డి మిగులుతుంది, ఈ మిగులుతుంది, కే అడేక్ అంటాం. బట్ దీన్ని నేను ఎట్లా రాస్తానంటే కెడాక్ అంటున్నాను, ఎందుకంటే మనకి ఒక ఫేమస్ ఎలక్ట్రానిక్స్ కంపెనీ ఉంది, కొడాక్ అని కంపెనీ ఉంది, కొడాక్ అని కంపెనీ ఉంది. నేను డిస్ప్లే పైన డిస్ప్లే చేస్తాను చూడండి. సో ఈ కెడాక్ అనే దీంతో మనము విటమిన్స్ ఉన్నాయో వీటి యొక్క శాస్త్రీయము అంటే సైంటిఫిక్ నేమ్స్ కూడా ఇంపార్టెంటే. బట్ మనకి రీసెంట్గా ఏం అడుగుతుండు, వాటి యొక్క డిసీజెస్ కూడా అడుగుతుండు కాబట్టి అవిటి కూడా మనం నేర్చుకోవాలి. సో అవి నేర్చుకోవాలంటే దానికి కూడా ట్రిక్ ఉంది. ఫస్ట్ అయితే ఇది శాస్త్రీయ నామాలు అయితే తెలుసుకుందాం. సో ఏంది మనము KEDAC కదా. సో ఈ కోడ్స్ ఎందుకు అంటే మనం ఒకసారి కోడ్ పెట్టుకొని చదివితే తర్వాత ఆటోమేటిక్గా గుర్తుండిపోతాయి, ఓకేనా. సో కే అంటే ఏంటంటే నేను కే ఫర్ ఫిల్లోక్వినోన్, మనకి సైంటిఫిక్ నేము ఫిల్లోక్వినోన్. ఆ తర్వాత ఈ కదా, ఇది E for tocopherol, D for calciferol, A for retinol, C for ascorbic acid లేదా ఆమ్లము అంటాం. సో దీన్ని జనరల్గా నేను గుర్తుపెట్టుకుంది ఏంటంటే కెఫిన్ అని గుర్తుపెట్టుకున్నా. కెఫిన్ అంటే కే విటమిన్ ఫిల్లోక్వినోన్ కెఫిన్. ఆ తర్వాత దీన్ని ఏంటంటే ఈటాగా గుర్తుపెట్టుకున్నా, ఈటా లేదా ఈటీవీ అని కూడా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే విటమిన్ ఈ టోకోఫెరాల్.
తర్వాత ఇది ఏంటంటే డి, మనకి తెలంగాణలో ఫేమస్ మనకి ఎవరు బీజేపీ లీడర్గా ఉన్నారుగా డికే అరుణ గారు. సో డి ఫర్ అంటే డి విటమిన్ క్యాల్సిఫెరాల్. సో ఏఆర్ మనకైతే తెలుసు ఎవరు, ఏఆర్ రెహమాన్ అని గుర్తుపెట్టుకోండి, అస్సాం రైఫిల్ అని గుర్తుపెట్టుకోండి, ఏదైనా గుర్తుపెట్టుకోండి, విటమిన్ ఏ రెటినాల్. ఆ తర్వాత సిఈ అంటే సిఏ అంటే ఏంటిది మనకి పాలిటీలో కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ యాక్ట్ అంటే ఒక పాలిటీలో ముందున్న సవరణ చట్టాన్ని సవరణ చేయడానికి ఒక అమెండ్మెంట్ చేస్తాము. సో దాన్ని కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ అంటాము. ఆ అమెండ్మెంట్ కనుక అంటే ఒక బిల్లు పాస్ అయితే అది చట్టంగా మారుతుంది. ఓకేనా? సో కాబట్టి దాన్ని కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ అంటాం. Vitamin C, ascorbic acid. ఏదో నేనైతే నేను పెట్టి ఇట్లా చెప్పినా మీరు చదువుతుంటే చదువుతుంటే అదే అలవాటు అయిపోతుంది. జనరల్గా ఏంటంటే మీరు అంతకుముందు నేర్చుకున్న కోడ్ నాకు తెలిసి ఏది గిది రేఖ టోపీ ధరణికి ఇచ్చిందో సంథింగ్ నేర్చుకుంటారుగా. సో ఇది నేర్చుకోవాలంటే మనం అడెక్క గుర్తుపెట్టుకోవాలి, అడెక్. ఎందుకంటే vitamin A retinol, vitamin D, vitamin D ఏంది calciferol, vitamin E tocopherol, vitamin K phylloquinone. ఓకేనా? సో మనకి మిగిలి ఉంది సి, మళ్ళీ గుర్తుంచుకోవాల్సిందే ఎస్కార్బిక్ యాసిడ్ అని. మీరు ఏ విధంగా గుర్తుపెట్టుకోండి, ఏ కోడ్ అయినా పెట్టుకోండి కానీ సో ఈ శాస్త్రీయ నామాలు అయితే నేర్చుకోండి. ఓకేనా? సో ఈ శాస్త్రీయ నామాల తర్వాత మనకి డిసీజెస్ కూడా చాలా ఇంపార్టెంట్గా. ఈ డిసీజెస్కు ఒక కోడ్ చెప్తున్నాను చూడండి. కోడ్ ఏంటంటే Hema steals the rickshaw, Hema steals the rickshaw at night dark sky అంటున్నాం. అంటే Hema steals the rickshaw at night dark sky అంటున్నాను. సో మనం ఏంది కెడాక్ అని గుర్తుపెట్టుకున్నాం కదా, కెడాక్ అంటే కే ఫర్ హెచ్ఈ, హెచ్ఈ అంటే హిమోగ్లోబిన్. హిమోగ్లోబిన్ అంటే ఏంది మనకి కే విటమిన్ వల్ల రక్తహీనత వస్తుంది. దీన్ని మనము ఇది ఏ విధంగా పనిచేస్తుంది అంటే యాంటీ హిమోరేజిక్గా పనిచేస్తుంది. అంటే రక్తం గడ్డ కట్టకుండా ఉపయోగపడే విటమిన్ ఏంటంటే K vitamin, very very important. ఓకేనా? కే ఫర్ హిమోగ్లోబిన్ అని గుర్తుపెట్టుకోండి, అంటే రక్తం గడ్డ కట్టడానికి ఉపయోగపడేది విటమిన్ ఈ. సో ఈ స్టీల్ అన్నాం కదా, స్టీల్ అంటే స్టెరిలిన్. స్టెరిలిన్ అంటే ఏంటంటే మనకి మనము బ్యూటీ విటమిన్ అని కూడా అంటాం. బ్యూటీ విటమిన్ అని దేన్ని అంటారు అంటే మనము విటమిన్ ఈని కూడా అంటాము. Very very important. ఆ తర్వాత steals the rickshaw, D for ఏంటిది రికెట్స్. రికెట్స్ అంటే చిన్నపిల్లల్లో ఈ ఎముకలు ఉన్నాయి కదా, ఈ ఎముకలు పెలుసులుగా మారిపోతాయి. అంతేకాకుండా దీన్ని మనం ఇంకేమంటాము, సన్షైన్ అంటాము. సన్షైన్ విటమిన్ అని విటమిన్ డినే అంటాము. అంతేకాకుండా ఫ్రీ విటమిన్ అంటాను, ఎందుకంటే సన్ నుంచి ఫ్రీగా వస్తుంది కదా, మనం డబ్బులు పెడుతున్నామా లేదు కదా, సో ఫ్రీ విటమిన్ అంటాము. అంతేకాకుండా ఇది మనకి రికెట్కి పనిచేస్తుంది కాబట్టి యాంటీ రికెట్స్గా అంటాం. అంటే రికెట్స్ వ్యాధిని నివారిస్తుంది కాబట్టి యాంటీ రికెట్స్ అని అంటాం. ఓకేనా? సో ఇక ఈ రిక్షా అయిపోయిన తర్వాత ఏంది నైట్. నైట్ అంటే ఏంటంటే ఎయిట్ బ్లైండ్నెస్. నైట్ బ్లైండ్నెస్ అంటే ఏంటంటే రేచీకటిని. రేచీకటి అంటే ఏంటి జిరఫ్తాల్మియా అంటాం మనం. Very very important, xerophthalmia.
సో నివారణకు పనిచేస్తుంది. అంతేకాకుండా మనకి స్కిన్ ఉంటుంది కదా, ఈ స్కిన్ గరుకు గరుకుగా ఉంటుంది కదా, పొలుసులు పొలుసుగా, సో ఇది తగ్గడానికైతే మనకి పనిచేస్తుంది. తర్వాత లాస్ట్ది ఎస్కార్బిక్ యాసిడ్. ఎస్కార్బిక్ యాసిడ్, యాసిడ్ అంటే గుర్తుపెట్టుకోండి, రుచికి పుల్లగా ఉంటాయి. అంటే ఎస్కార్బిక్ యాసిడ్ అంటే ఏంటంటే పుల్లగా ఉంటాయి. పుల్లగా ఉండేది అంటే ఏంటి, మనకి ఈ సి విటమిన్ ఎక్కువ దేనిలో ఉంటుంది అంటే సిట్రస్ జాతి ఫ్రూట్స్ అయినటువంటి నిమ్మ కానీ ఉసిరి కానీ, వెరీ వెరీ ఇంపార్టెంట్, ఉసిరిలో ఎక్కువ ఉంటుంది. ఓకేనా? సో ఉసిరిలో ఎక్కువ ఉంటుంది విటమిన్ సి, ఎస్కార్బిక్ యాసిడ్. ఇంకా ఇది దేనికి పనిచేస్తుంది అంటే చిగుళ్ళ నుంచి రక్తం కారడం కానీ, సో దాన్ని తగ్గిస్తుంది. సో రోగ నిరోధక శక్తిని తగ్గిస్తుంది. అంతేకాకుండా గాయాలు అవుతాయి కదా, సో ఆ గాయాలను కూడా తగ్గించడానికి ఉపయోగపడుతుంది సి విటమిన్. సో ఓకేనా? సో నెక్స్ట్ మనము బి కాంప్లెక్స్ గురించి తెలుసుకుందాం. సో బి కాంప్లెక్స్లో మనకి కోడ్ ఏంటంటే తరానా ప్లీజ్ బీ ఫాస్ట్ చెక్ అని అంటున్నాను. సో ఈ కోడ్ తోటి మనకి బి కాంప్లెక్స్లో ఉన్న విటమిన్స్ అన్ని వాటి యొక్క వ్యాధులు కూడా తెలుసుకుందాం. సో బి కాంప్లెక్స్లో మనకి మొత్తంగా 8 విటమిన్స్ ఉంటాయి. సో వాటిలో ఏంటంటే B1, B2, B3, B4 ఉండదు, మళ్ళీ B5, B6, B7, B8 ఉండదు, B9, B12, 1 2 3 4 5 6 7 8 వచ్చినాయి. సో B1 అంటే ఏంటంటే టీ అన్నాం కదా, సో థయామిన్. ఈ థయామిన్ అంటే విటమిన్ లోపం వల్ల ఏమొస్తుందంటే బెరిబెరి వ్యాధి వస్తుంది, మెదడు సంబంధిత వ్యాధి వస్తుంది. అంతేకాకుండా ఈ థయామిన్ అనేటువంటిది ఎక్కువ దేనిలో అంటే మనకి పాలిష్ చేసిన బియ్యం ఉంటాయి కదా, సో అది ఎక్కువ కడగడం వల్ల మనకి థయామిన్ అయితే వస్తుంది. కాబట్టి దాని కారణంగా బెరిబెరి వ్యాధి వస్తుంది. ఆ తర్వాత B2 అంటే ఏంటంటే ఆర్ అనగా, ఆర్ అంటే ఏంటంటే రైబోఫ్లేవిన్. సో ఇదేంటంటే ఈ రైబోఫ్లేవిన్ విటమిన్ తక్కువ అవడం వల్ల గ్లాసైటిస్ వ్యాధి వస్తుంది. గ్లాసైటిస్ అంటే ఏంటంటే మనకి నోటి పూతలు ఉంటాయి కదా, నోటి పైన నాలుక పైన పూతలు కానీ నోటి మూలలు పగలడం కానీ, సో ఇలాంటివి వస్తాయి. దీన్నే మనము ఎల్లో విటమిన్ అంటాం. Very very important, yellow vitamin అని కూడా అంటాము. అంతేకాకుండా మనకి ఆవు పాలు లేత పసుపులో ఉండడానికి కారణమైన విటమిన్ ఏంటంటే విటమిన్ B2 అంటాము. ఆ తర్వాత B3 అంటే ఏంటంటే ఎనీ అంటే ఏంటంటే ఇక్కడ నికోటిన్ లేదా నియాసిస్, నికోటిన్ లేదా నియాసిస్ అంటాం, సో ఈ వ్యాధి వల్ల కలిగింది ఏంటంటే మనకి పెల్లగ్ర అంటాం. పెల్లగ్ర అంటే ఏంటంటే చర్మం పొలుసులు పొలుసులుగా మారుతుంది చూడు, సో దాన్ని మనము పెల్లగ్ర అంటాం. ఆ తర్వాత B5 అంటే ఏంటంటే ప్యాంటోథెనిక్ యాసిడ్. సో దీనివల్ల మనకి ఏంటంటే మెయిన్గా అరికాళ్ళ మంటలు కానీ కీళ్ళవాతం కానీ ఇవి వస్తాయి. సో ఆ తర్వాత పి అయిపోయిందిగా, బి అంటే B6 ఏంటంటే పైరిడాక్సిన్. సారీ, ఇక్కడ పి దగ్గర మనకి టూ టైమ్స్ వస్తాయి, ఒకటి ప్యాంటోథెనిక్, రెండోది పైరిడాక్సిన్. ఓకేనా, పైరిడాక్సిన్. ఈ పైరిడాక్సిన్ వల్ల మనకి ఎనిమియా వస్తుంది. ఎనిమియా అంటే రక్తహీనత కానీ తెల్ల రక్త కణాలు తగ్గడం కానీ వస్తుంది. అంతేకాకుండా మనకి పాలిచ్చే తల్లులలో ఎక్కువ లోపంగా ఉండే విటమిన్ ఏంటంటే అది పైరిడాక్సిన్. ఆ తర్వాత ఇది రికార్డ్ కాలేదు స్టోరేజ్ లేకపోవడం వల్ల. సో B5 దగ్గరికి వచ్చినాక ప్యాంటోథెనిక్ యాసిడ్ అంటాము. ఈ ప్యాంటోథెనిక్ యాసిడ్ వల్ల డిసీజ్ ఏంటంటే కాళ్ళ మంటలు కానీ కీళ్ళవాతం కానీ ఇవి వస్తుంది. ఆ తర్వాత సో B5 అంటే బి తెచ్చుకున్నాక B6 ఏంటంటే రెండు పీలు తీసుకోవాలి ఇక్కడ.
Pyridoxine, pantothenic acid. So pyridoxine వల్ల ఏంటంటే ఎనిమియా వ్యాధి వస్తుంది. తర్వాత B7 అంటే ఏంటంటే B for biotin అంటాం. సో సల్ఫర్ మూలకము ఎక్కువగా ఉన్న విటమిన్ ఏంటంటే అది B7. ఆ తర్వాత B9 అంటే ఏంటంటే మనకి F for folic acid అంటాము. సో ఈ ఫోలిక్ యాసిడ్ అంటే ఏంటంటే మనకి తెల్ల రక్త కణాలు తగ్గిపోవడం కానీ, సో రక్తహీనత మొదలగుని దీని ద్వారా వస్తాయి. ఆ తర్వాత very very important B12 అంటే లాస్ట్ C అన్నాం కదా, సో సయనోకోబాలమిన్ అంటాము. సో ఈ దీనిలో ఏంటంటే మనకి కాలేయం కానీ ఈ కొలై బ్యాటరీలో ఎక్కువగా ఉంటుంది. సో ఈ కొలై అనేటువంటి ఓన్లీ జంతువులలో అంటే జంతు ఆహారిత ఉత్పత్తులలో మాత్రమే ఉండేది. సో మనకి ఈ కొలై బ్యాటరీ. సో ఈ విటమిన్ B12 అనేటువంటిది వీటిలో మాత్రమే ఉంటుంది. అంతేకాకుండా ఈ విటమిన్ B12 తక్కువ అవడం వల్ల పెర్నీషియస్ ఎనిమియా అంటాం, అంటే హానికరమైన రక్త హీనత మొదలగు నీటి వస్తాయి. అంతేకాకుండా వర్షపు నీటిలో ఉండే విటమిన్ ఏంటంటే మనకి సైనోకోబాలమిన్ అని చెప్పుకోవచ్చు. సో ఇది ఈరోజు అయితే వీడియో విటమిన్స్ గురించి. మీకు ఇంకా తెలిసిన కోర్స్ ఉంటే మీరు పెట్టుకోవచ్చు, బట్ ఏంటంటే ఒకసారి చదివినామంటే మనకి కోర్సు సంబంధం లేకుండా ఉంటుంది. సో మీకైతే ఈరోజు అయితే ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చిన అనుకుంటున్నాను. సో నెక్స్ట్ వీడియో కోసం మళ్ళీ వెయిట్ చేయండి. Thank you for watching. Have a nice day.